హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సాంబా. ఏం చేస్తున్నారు అందరు? నేనైతే ఇక్కడ ఉగాది షాపింగ్ చేయడానికి వచ్చిన సామాన్ తీసుకోనికి. అన్న 20 రూపాయలు తీయవా? 20 రూపాయలు చాలా కొంచెం ఇస్తున్నావు. ఓకే, చిన్నది 50 ఇయ్యవా? ఇవ్వు, 50 చిన్న ఉంది కదా. హాయ్ ఫ్రెండ్స్, కుండలు తీసుకుంటున్నాం. ఇక్కడైతే 100 రూపీస్కి ఇస్తున్నాడు గురిగి మూత. దీని దగ్గర బాగున్నాయి అబ్బాయి దగ్గర. ఓకేనా, చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే మామిడికాయలు తీసుకుంటున్నాం. 10
15 రూపాయలు అమ్మినా కానీ 10 రూపాయలు పెట్టు.
20కి 3 ఇవ్వు, అంత బాగాలేవుగా.
ఇప్పుడు వచ్చినావమ్మా, ఇప్పుడు వచ్చిన కాయలు అవేమి నిన్న మొన్న తెచ్చినవా?
20కి 3 ఇవ్వవా?
రావు.
సరే, రెండు తీసుకుంటున్నాం మామిడికాయలు.
అందుకని ఏమవుతుంది?
ఇగో నాకు 20 రూపాయలు.
ఏదన్నా ఒకటి నచ్చినట్టు 2 20 రూపాయలు.
10 రూపాయలకి రండి, ఇవ్వరాదు.
రావు.
పిలవనికి సిగ్గు అవుతుంది. పూల ఇదంత బాగాలేవు. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇక్కడైతే పూజ సామాన్ దుకాణానికి వెళ్తున్నాము. మీ దగ్గర బాగుంటాయి పూజ సామాను, తన దగ్గర ఎప్పుడు ఇక్కడ తీసుకుంటాము. అట్లానే అక్కడ ఫ్రెండ్స్ అయితే చాలా బాగుంటాయి పూజ సామాన్స్ అన్ని మంచిగా ఇస్తాడు వీళ్ళు. మంచిగా ఉంది. ఇక్కడ కుండలు ఇట్లా ఉన్నాయా? ఎంత అన్న కొబ్బరికాయలు? 20. ఇవేనా ఇంకా ఉన్నావా?
లాస్ట్
లాస్ట్ ఇవే ఉన్నావా? ఇచ్చేసి ఒక 5 ఇయ్యవా? ఇంకా వేరే ఉంటే ఇవ్వరా? జర ఇవంతా బాగానే ఇగో 4 ఇవ్వను.
అది తీసేస్తున్నారు వాళ్ళు.
అయిపోయినాయి.
ఒక అవసరం ప్యాకెట్ ఒకటి పెద్దది పెద్దది చేసి, చిన్నది తేనె సీసి ఒకటి, నెయ్యి ప్యాకెట్ ఇవ్వు.
చిన్నది అడిగారా పెద్దది అడిగారా?
పెద్దది అని చిన్నది తేనె సీసా, నెయ్యి ప్యాకెట్. ఇంకేం అవి అగరబత్తీలు ఎంత? బ్లాక్
210.
200 రూపాయలు.
10 రూపాయలు, 10 రూపాయలు మేడం.
10 రూపాయలు. తీసుకుని అయిపోయినాయి. ఇక్కడైతే కొబ్బరికాయలు పూజ సామాన్ తీసుకున్నాను. ఇక ముందుకెళ్ళి ఇంకా వేరే సామాన్ తీసుకుందాం ఇక్కడ. ఓకేనా? ఇక్కడ ఉల్లిగడ్డ తీసుకుంటున్నాం.
20 రూపాయలు, 20 ఉంటుంది.
60 రూపాయలు. ఇవి 18 ఉంటాయి.
ఇది 18 ఉంటుంది.
35 ఇక ఒక పెగ్గు గ్లాస్ ఇచ్చేసి. ఏమొద్దులే ఇక, ఇవే చాలు. ఓకే, తీసుకున్నాను. వాటర్ బాటిల్స్ ఉన్నాయి ఇంకా. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మర్యాకులు తీసుకున్నాను రేపు బచ్చాలు పెట్టనీకి దేవుని దగ్గర. ఓకేనా ఫ్రెండ్స్?
కేజీయా?
30 ఇస్తేనే 20 రూపాయల నోటు, 10 రూపాయల నోటు ఉంటే ఇస్తానే.
అంగోండి మరి ఇక్కడ అడిగితే 600 ఏదో చెప్తా. మల్లెపూలు వేరే లేవా?
నిమ్మకాయలు ఎట్లా? నాకు
అవును అంకుల్.
శ్రీనివాసారా?
వెంకట్రావు గారు.
అంటే నిమ్మకాయలు ఎంత?
వైట్ ఉన్నాయి, వైట్ రెండు ఉన్నాయి. ఓమ్మా ఓమ్మా.